Hello guys, welcome to our channel Dattu Rajavarapu. ఈరోజు అక్క బావ వాళ్ళు లేరు, బయటకు వెళ్ళారు ఒక చిన్న పని మీద. సో వాళ్ళు వచ్చేసరికి ఈరోజు ఈవినింగ్ అవ్వచ్చు. సో ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్ నుంచి ఈవినింగ్ వరకు, ఆఫ్టర్నూన్ ఏం చేసుకుంటాను అనేది మొత్తం సింగిల్గా నేను ఎలా ఉంటాను ఇంట్లో ఒక్కదాన్ని, అండ్ ఏం తింటాను, ఏం చేసుకుంటాను అని చెప్పేసి ఇప్పుడు వ్లాగ్ అనమాట. మీకు ఓకే, కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ టిఫిన్కి అయితే ఏం చేసుకుంటున్నాను చూపిస్తాను. ఓకే, టిఫిన్కి అయితే చపాతీ చేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ మాకు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆల్రెడీ చపాతీ పిండి కలిపి వెళ్ళారు. సో ఈరోజు morning tiffin chapati. Okay, chapati prepare చేసుకున్నామా? అయ్యయ్యో అంటుకపోతుంది, కొంచెం పిండి వేసుకుంటాం. ఆల్రెడీ ఇక్కడ బండ నేను ఆల్రెడీ మార్నింగ్ యూస్ చేశాను కాబట్టి నేను డైరెక్ట్గా చేస్తున్నాను. క్లీన్ చేసే ఉంది కాబట్టి నేనైతే ఏంటి డైరెక్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, ఆల్రెడీ క్లీన్ చేసే ఉంది కాబట్టి నేను చేసేస్తున్నాను. కర్రీ ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు, బట్ ఒక్కదాన్ని ఉంటే చాలా బద్ధకంగా ఉంటుంది గైస్ నాకెందుకు. చాలు, రెండు తింటాను గైస్, ఎక్కువ నాకు తినబుద్ధి కావట్లేదు. సో మధ్యాహ్నం మాత్రం మంచిగా ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను. మార్నింగ్ అయితే మాత్రం చపాతీ తినేస్తాను. మీకు తెలుసు కదా నేను చపాతీ ఎలా తింటానంటే షుగర్ వేసుకొని రోల్ చేసుకొని చిన్నపిల్లలు తింటారు కదా, సేమ్ అలానే తింటాను నేను కూడా. మీరు ఎలా చేస్తారు చపాతీలు? రౌండ్గా చేస్తారా లేకపోతే ఏ షేప్ పడితే ఆ షేప్ వస్తుందా? నాకైతే ఒక్కొక్కసారి రౌండ్ షేప్ వచ్చింది, ఒక్కొక్కసారి ఏ షేప్ వస్తుందో దానికి తెలియదు అనమాట. ఇది రౌండ్ లాగా అయితే కాస్త సరిపోయింది. రౌండ్ వస్తుందేమో అని ట్రై చేస్తున్నా, బట్ రౌండ్ రావట్లేదు. ఏదో ఒక రకంగా వచ్చింది, చూపిస్తాను ఆగండి. ఇది సైడ్ పెట్టేసుకుంటున్నాను.
ఇది ఖచ్చితంగా రౌండ్ చేస్తాను గైస్. ఏమో తెలియదు, చేస్తాను, మీకోసం చేస్తాను రౌండ్. తినేది నేనే, బట్ మీకోసం రౌండ్గా చేసి చూపిద్దామని చేస్తున్నా. స్వీటీ జతి వాళ్ళు లేరు కాబట్టి నేను డైరెక్ట్గా వాయిస్ ఇవ్వగలుగుతున్నాను, లేకపోతే ఖచ్చితంగా వాయిస్ ఇవ్వని తర్వాత ఇవ్వాల్సి వచ్చేది. I hope నా వాయిస్ మీకు క్లారిటీగా ఉందని. మధ్యాహ్నం వెజ్, కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి, తినం కాబట్టి, సో ఆఫ్టర్నూన్ వెజ్ పలావ్ చేద్దాం అనుకుంటున్నా విత్ రైతా. ఏ కర్రీ చేసుకోకుండా ప్రశాంతంగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, అది కూడా కుక్ చేస్తే మనం అన్నీ. సో చపాతీ కాల్చేద్దామా, వచ్చేయండి. గ్యాస్ ఆల్రెడీ ఆన్ చేశాను, ప్యాన్ కూడా హీట్ అయింది. సో మన చపాతీ వేసేద్దాం. వెయిట్ చేద్దాం. ఇక్కడున్న ముక్క మా స్వీట్ మార్నింగ్ హాఫ్ తినేసింది అనమాట, హాఫ్ వదిలేసింది తినకుండా. మీరు అలా కాలుస్తారా చపాతీ? నేను కాలుస్తాను అప్పుడప్పుడు, అది నాకు చేయి కాలకపోతే. కొంచెం ఆయిల్, ఇలా బబుల్స్ వస్తే చాలా బాగుంటుంది. చాలా మంచిగా అవుతుంది. చపాతీ కాల్చేసాను రెండు, అండ్ అలాగే ఫ్రెష్ అయ్యి వచ్చాను, బ్రష్ చేసి వచ్చాను. ఫేస్ వాష్ చేసిన తర్వాత అయితే కొంచెం moisturiser plus sun screen use చేస్తున్నాను ఈ మధ్య, కొంచెం బాగుంది అందుకని చెప్పి వాడుతున్నాను. ఇప్పుడు చూడండి ఒక పింపుల్ వచ్చింది, అంటే నన్ను ఒకళ్ళు లవ్ చేస్తున్నారు అని చెప్పి. చిన్నప్పుడు మీరు కూడా ఇలా ఆడారా కాలేజీలో ఉన్నప్పుడు? ఎన్ని పింపుల్స్ వస్తే అంతమంది మిమ్మల్ని లవ్ చేస్తున్నారని చెప్పి ఆట పట్టించేవాళ్ళు మా ఫ్రెండ్స్ అయితే. మీరు కూడా అలా ఆడితే మీకు ఏమైనా గుర్తొస్తే కామెంట్ చేయండి.
అంటే ఏం యూస్ చేయను ఈ మధ్య, ఏదో ఒకటి యూస్ చేద్దాం అని చెప్పి యూస్ చేస్తున్నాను అనమాట. అందుకే ఈ మాయిశ్చరైజర్ ప్లస్ సన్ స్క్రీన్ అనేది వాడుతున్నాను. నేను ఏం వాడుతున్నాను మీకు ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు లింక్ ఇస్తాను అండ్ దాని గురించి మళ్ళీ మీకు చెప్తాను కూడా. ఓకే, ఈ చింపిరి జుట్టు ఏంటి అనుకోవద్దు, చింపిరి జుట్టు కొంచెంసేపు ఆగాక ఆయిల్ జుట్టు అవుతుంది. సో వెయిట్ చేయండి, ఫస్ట్ అయితే టిఫిన్ చేసేద్దాం, ఓకేనా? చపాతి చెప్పా కదా రెండు తింటానని చెప్పి, ఈ రెండు కూడా కష్టమే, ఎందుకంటే కారపచ్చడి ఉంది బట్ అండ్ కరివేపాకు పొడి కూడా ఉంది, మా అక్క చేసింది, బట్ నాకు తినాలనిపించట్లేదు ప్రెసెంట్ ఇప్పుడు ఏమి, అందుకని చెప్పేసి చపాతీలో నేను పంచదార ఇలా తీసుకొని, చిన్నప్పటి నుంచి అలవాటే చపాతీలు ఎప్పుడు తిన్నా అట్లీస్ట్ ఒక్క చపాతీ నేను ఇలా ఖచ్చితంగా తింటాను అనమాట. ఇలా రోల్ చేసుకొని నీట్గా తినేస్తాను 2 చపాతీ. తిన్న తర్వాత కలుద్దామా? ఓకే, తినేసాను. ఇప్పుడు ఇది క్లీన్ చేస్తాను అనమాట, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం అనిపిస్తుంది నాకు. ఇందాక రెండు చేసుకున్నా కదా, రిమైనింగ్ పిండి కింద పెట్టేశారు. సో ఈ మిగిలిన చపాతీ ఈ గోధుమ పిండి కూడా దీంట్లో వేస్తున్నాను. ఇది సాగుకునేటప్పుడు ఇది యూస్ అవుతుంది కదా మళ్ళీ. సో అందుకని దీంట్లో ఒక పక్కన సైడ్ పెట్టేస్తే అది యూస్ చేసుకునేటప్పుడు ఇంకొకసారి ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. పక్కన పెట్టేస్తున్నా అండ్ వాషింగ్ వేసేస్తున్నా, సారీ క్లీనింగ్కి వేసేస్తున్నా. ఓకే, ఓకే, ఆయిల్ పెట్టుకుందాం పదండి మన జుట్టుకి. టీవీ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ ఎప్పుడు బయట కూర్చొని పెట్టుకుంటాను అనమాట అక్కడ. సో నేను అక్కడ కూర్చొని పెట్టుకుంటాను. ఓకే, టీవీ ఆన్ చేసుకున్నాను ఇప్పుడే. టీవీ చూస్తూ ఆయిల్ పెట్టుకుంటాను. మూవీ చూస్తున్నాను. ఆ మూవీ చూస్తూ సో మంచిగా ఆయిల్ పెట్టేసి క్లిప్ పెట్టేశాను. ఓకే, I'm back. ఇప్పుడైతే వెజిటేబుల్ బిర్యానీయో పలావో ఏమంటారో తెలియదు కానీ చేస్తున్నాను. ఏం తీస్తున్నానో చూపిస్తాను. ఫస్ట్ ఒక బంగాళదుంప, టమోటా అండ్ 2 ఆనియన్స్ అండ్ అలాగే ఒక క్యారెట్ అండ్ ఒక పచ్చిమిర్చి. వీటితో ఇప్పుడు మనం రైస్ చేస్తున్నాం. ఓకే, ఫస్ట్ కట్ చేసుకున్నాను. టీవీ పెట్టుకున్నాను. టీవీ పెట్టుకొని చూస్తూ కట్ చేస్తున్నాను. బంగాళదుంప క్యూబ్స్లా కట్ చేసుకుంటున్నాను. ఆ క్యూబ్స్ అయితే ఏమైతే తెలియదు, కట్ చేయడానికి క్యూబ్స్ అంతే. నాకు బంగాళదుంపలు ఉంటే సరిపోతుంది ఫ్రెండ్. నాకు బంగాళదుంపని ఎలా చేసినా కానీ నాకు బాగా ఇష్టం అనమాట. బాగా తింటాను నేను. రైతా ఇవి ఏమి లేకపోయినా ఆలు ఉంటే చాలు నాకు. ఆ రైస్లో ఆలుతోనే తినేస్తాను అనమాట, ఉడికిపోయిన ఆలుతోనే. అంత ఇష్టం నాకు. నా వాయిస్ క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు. ఈ సౌండ్ వస్తుందా? సో బంగాళదుంప కట్ చేశాను. క్యారెట్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. రైస్ ఆల్రెడీ నానేసి పెట్టాను. కొంచెం ఒక 1.5 కప్ చేస్తాను. ఇన్ కేస్ మిగిలినా కానీ మా స్వీట్ జతి వాళ్ళు వచ్చాక తినేస్తారు, అందుకని చేస్తాను. మీరు ఇంట్లో సింగిల్గా ఉంటే ఏం వండుకొని తింటారు? ఉన్నారా అసలు సింగిల్గా ఎప్పుడైనా? క్యారెట్ అయిపోయింది. నెక్స్ట్ వెయిట్, పచ్చిమిర్చి కమో కడుగుతాను. పచ్చిమిర్చి జస్ట్ 4 స్లైసెస్ కట్ కట్ చేశాక మళ్ళీ మీకు దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను. టమాటా లాస్ట్లోకి వస్తాను, ఎందుకంటే రసం కారుతుంది కాబట్టి బాగా. సో ఆనియన్స్ కట్ చేస్తాను, సన్నగా తరుక్కోండి, ఎందుకంటే బ్రౌన్ అవ్వాలి, బ్రౌన్ ఆనియన్స్ లాగా. ఓకే, మీరు ఎప్పుడైనా కుక్ చేసుకున్నారా సింగిల్గా ఉన్నప్పుడు ఇలా వెజిటేబుల్ బిర్యానీ లాగా ఏమన్నా తినాలి అనుకొని? నేనైతే కర్రీస్ చేసే బాధ తప్పుతుందని చెప్పి నేను ఎక్కువ ఇలానే చేస్తాను. కానీ దాంట్లో నాకు మస్ట్ ఆలు కావాలి. రీసెంట్గా వచ్చిన మూవీస్లో మీకు ఏ మూవీ బాగా నచ్చింది? ఖానా, అమరా, చి అమరనా, ఇంకొకటి అది నేను చూడలేదు, దుల్కర్ సల్మాన్. ఇంకా టమోటా అయితే ఇలా నిలువు కోసుకోండి. పేరు గుర్తు రావట్లేదు. Lucky Bhaskar, yes Lucky Bhaskar చూసారా దుల్కర్ సల్మాన్ది? ఈ మూడిట్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి కామెంట్ చేయండి. ఓకే, అన్నీ కట్ చేసుకున్నాను, దగ్గర నుంచి చూపిస్తాను. రైట్, ఆలు క్యూబ్స్ అని చెప్పా కదా, ఇలా కోసాను. క్యారెట్, పచ్చిమిర్చి, టమోటా అండ్ ఆనియన్స్. పెరుగు లేదు గాయస్, మా సిస్టర్ మర్చిపోయి తోడు పెట్టలేదు అనుకుంటా, నైట్ పాలు అలానే ఉన్నాయి. సో నేను ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. నేనైతే దీంట్లో వండుతున్నాను గాయస్, ఇదైతే మంచిగా కుక్ అవుతుంది, అడుగంటదు. సో ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేసుకోండి, అలాగే కొంచెం గీ కూడా యాడ్ చేయండి. మా అక్క ఇంట్లో చేసిన గీ అనమాట ఇది. కొంచెం వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం రైస్లో కొంచెం వేస్తాం కదా తర్వాత పైన, అందుకని కొంచెం యూస్ చేసుకోండి.
కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకే, ఇవి తీసుకున్నానండి నేను, ఇవన్నీ వేసేసాను. ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. సో వెంటనే వేసేయండి. లైట్గా బ్రౌనిష్ వచ్చేదాకా ఉంచేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు స్టోర్ చేసుకొని ఉంటాము ఇంట్లో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఆ స్మెల్ వస్తుంది, బిర్యానీ స్మెల్ మొత్తం ఇక్కడే వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు జీడిపప్పు వేసేస్తున్నా. ఇంట్లో ఉన్నాయి కాబట్టి జీడిపప్పు వేస్తున్నా, ఎప్పుడు వేయను, ఒట్టిగానే తినేస్తా. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నా, అండ్ అలాగే క్యారెట్, అండ్ అలాగే ఆలు. టమాటా లాస్ట్లో వేస్తాను. అన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తాను. 50% వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ కుక్ అయిపోవాలి మనం రైస్ వేయకముందే. సో బాగా దగ్గర నుంచి చూపిస్తా, చూసారు కదా. లాస్ట్లో వేస్తా టమాటా.
కొంచెం మగ్గుతున్నాయి, ఇంకా టమాటా కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు మనం జస్ట్ పీసెస్కి సరిపడా ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం ఉప్పు, అలాగే కొంచెం లైట్గా కారం వేసి వేయనంతగా కారం. ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం. జస్ట్ ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. జస్ట్ ఊరకలా ఇలా పెట్టేయండి. పెరుగు ప్యాకెట్ తెచ్చేసాను ఫ్రెండ్స్. మనకి పెరుగు చాలా మస్ట్ అనమాట. మనం బిర్యానీ కానీ ఏ అయినా రైసెస్లో చేసినప్పుడు బిర్యానీ వేస్తే కొంచెం గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని కంపల్సరీ తేవాలి కాబట్టి వెళ్ళి తెచ్చాను. బాగా మగ్గుతున్నాయి కూరగాయలు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పెరుగు వేసుకుందాం. ఒక 2-3 స్పూన్స్ వచ్చేంత వేసుకొని సరిపోతుంది. ఏదైనా సరిపోతుంది. మంచిగా మిక్స్ చేసుకుందాం.
ఇంకొక 2 మినిట్స్. ఓకే, కొత్తిమీర మంచిగా ఇలా ప్లాస్టిక్ దాంట్లో మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఎన్ని డేస్ అయినా ఉంటుంది గైస్. కొత్తిమీర కూడా తీసి కొంచెం పక్కన పెట్టేసుకుంటున్నా. అండ్ అలాగే లెమన్, మనం రైస్ వేసిన తర్వాత రైస్ పొడి పొడిగా రావాలంటే ఖచ్చితంగా లెమన్ ఒక హాఫ్ పిండుకోవాలి. నాకైతే మంచి స్మెల్ వస్తున్నాయి. నేను ఆల్రెడీ బియ్యం వాటర్లో నానబెట్టేసాను 1.5 కప్పు. అవి దాంట్లో ఇప్పుడు మిక్స్ చేస్తున్నా. బాగా మిక్స్ అయ్యింది ఇప్పుడు. సో మా అక్క 1.5 కప్ రైస్కి ఇది ఒక ఏమంటారు దీన్ని, చెంబు ఏదో ఈ ఇది పోయమన్నారు. సో ఇది పోస్తున్నా. ఇప్పుడు లెమన్ కొంచెం పిండుకుందాం, ఒక హాఫ్ పోస్తున్నాను. ఈ స్లైస్ సరిపోతుంది. రైస్ పొడి పొడిగా రావడానికి గైస్ అంతే. అలాగే కొంచెం ఇప్పుడు మనం రైస్ వేసాం కదా, ఒక నిమిషం, రైస్ వేసాం కదా, రైస్కి తగ్గట్టు మళ్ళీ కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి.
ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టేద్దాం. ఓకే, దీనిలో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను నేను. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే వేయండి. సో మా ఇంట్లో అయిపోయింది, సో నేను ఇందాక మర్చిపోయాను. సో కొంచెం లైట్గా ధనియాల పొడి వేసుకున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేస్తా. రైస్ ఉడికేలోపు రైతా చేసేద్దాం. పెరుగు, ఆనియన్స్ కట్ చేశాను సన్నగా, కొంచెం కొత్తిమీర అండ్ అలాగే జీలకర్ర తీసుకోండి. జీలకర్ర క్రష్ చేయండి, బాగా క్రష్ చేసి జీలకర్ర కూడా వేసేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. అంతే. నేనైతే వాటర్ ఏం యూజ్ చేయట్లేదు, ఎందుకంటే గడ్డ పెరుగు కాదు కదా, ఇంట్లోది కాదు కదా. సో అందుకని నేను నార్మల్గానే అలానే యూజ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక్క నిమిషం. కొంచెం లైట్గా సరిపోతుంది. ఓకే, అంతే. రైతా రైతా అంతే గైస్, అయిపోయింది నా టేస్టీ టేస్టీ రైతా. ఆ బిర్యానీ అదే నా వెజ్ రైస్ హిట్ అవుతుందో ఫట్ అవుతుందో తెలియదు గైస్, ఎందుకంటే నాకు ఈ రైస్కి వాటర్ ఎన్ని పోయాలో ఎగ్జాక్ట్గా తెలియదు. మా అక్క అది ఒకటి చెప్పింది, ఒక చెంబు పోయమని. సో ఆ ఒక చెంబు పోసాను. హిట్ అవుతుందో ఫట్ అవుతుందో తెలీదు. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను గైస్. కొంచెం బాగా ఉడికాక కొంచెం గీ వేస్తా పైన, అదిరిపోతుంది. సో రైస్ అంతా దగ్గర పడింది. సో ఇక మనం కొంచెం గీ వేసి ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. నేనేమి కలర్ యూజ్ చేయట్లేదు గైస్, అలానే తినేస్తాను. సో ఒక 5 మినిట్స్ లోపల రెడీ అయిపోయింది. ఫైనల్గా రెడీ అయిపోయింది. పొడి పొడిగా మంచిగానే వచ్చింది. అండ్ అలాగే వాటర్ కూడా కరెక్ట్గా పోసాను. సక్సెస్ అయింది ఈరోజు, సక్సెస్ అయింది, అయిపోయింది. వేడి వేడిగా సెగలు వస్తున్నాయి. మన రైస్ ప్రిపేర్ అయిపోయింది, ప్రిపేర్ అయింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా చూసి చేసేసుకోండి.
కానీ మొత్తం ఆస్తి కాపాడుతా.
నీకేం కాదు కదా?